నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం లాస్ట్ ఎపిసోడ్స్ లో మీరు మాట్లాడారు ఆకాశ దీపం గురించి.
నమస్తే అమ్మా. ఆ! హ్మ్. <chuckles>
ఆకాశ దీపం ఒక్కసారి పెట్టంగానే జీవితంలో చాలా మార్పులు చూశాను అని అన్నారు.
అవును.
ఏంటి మేడం ఆ మార్పులు? మేము కూడా పెట్టుకోవచ్చా?
తప్పకుండా.
<laughs>
మీకు ఆకాశ దీపం అనగానే ఇప్పుడు మామూలుగా మనకి ప్రమిదలు అవి అమ్ముతారు కదా! వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది. కొంచెం పెట్టుకోగలము అనుకుంటే ఇత్తడిది కూడా దొరుకుతుంది. అలా కాదు అలా కాదు అనుకుంటే మట్టిది కూడా కొనుక్కోవచ్చు, తప్పులేదు.
పూజా స్టోర్స్ లో దొరుకుతాయి. ఎలా ఉంటుంది మేడం? అంటే గ్లాస్ తో ఉంటుంది కదా?
అంటే ఇట్లా పొడుగ్గా ఉంటుంది. దీపం పెట్టడానికి ప్లేస్ ఉంటుంది. ఓకే. మధ్య మధ్యలో ఇట్లా గూళ్ళలాగా గ్యాప్స్ ఉంటాయన్నమాట.
గ్యాప్స్ ఉంటాయి,
అంటే ఆ గ్యాప్స్‌లో నుంచి ఆ వెలుతురు కనపడుతూ ఉంటుంది.
కనపడుతుంది.
ఇంకోటేంటంటే మనకంటే హైట్‌లో కట్టి ఉంచాలన్నమాట దీపాన్ని.
ఓకే.
ఇప్పుడు మన ఇల్లు ఉంటుంది కదా! హైట్‌లో కట్టి ఉంచాలి. అందుకే దాన్ని మనం ఆకాశ దీపం అంటాం. అయితే ఇదేంటంటే గుళ్ళల్లో కట్టేవాళ్ళు ఎక్కువగా ఆకాశ దీపం ధ్వజస్తంభానికి పైన కడతారు.
ధ్వజస్తంభం పైన.
ఎందుకు అనంటే పితృదేవతలందరూ వారి వారి లోకాలకి పయనిస్తూ ఉంటారట. అందుకని చెప్పి వాళ్ళకి దారి కనిపించేటట్టు, వే కనపడడానికి అనేది మనం అంటే వాళ్ళ పితృదేవతలకి వాళ్ళ వాళ్ళ లోకాలకి వెళ్ళేటప్పుడు మనం వే చూపిస్తున్నాము అంటే, ఒకళ్ళకి దారి చూపిస్తున్నప్పుడు మనకి కూడా అలానే మంచి దారి కనపడుతుంది.
వే కనపడ్డానికా? ఆహా. అసలు పితృదేవతలకు మించిన దేవతలు మరొకరు ఉండరు అని అంటారు.
మరొకరు ఉండరు. ఇప్పుడు చాలా మందికి నేను చూస్తున్నాను, అమ్మ మాకు పితృశాపం ఉంది అని అంటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎట్లా నివృత్తి చేసుకోవాలి అనేది చాలా మంది అడుగుతున్నారు. కానీ ఈ కార్తీక మాసం మీరు కనుక ఈ ఆకాశ దీపం వెలిగిస్తే ఆల్మోస్ట్ ఒక 75% అంతా కూడా ఏదున్నా కూడా క్లియర్ అయిపోతుంది అన్నమాట.
ఆహా. ఎలా అమ్మా కార్తీక మాసం మొత్తమా?
ఎందుకంటే కార్తీక మాసం మొత్తం 30 days అమావాస్య నుంచి మళ్ళీ అమావాస్య వరకు, మొదటి రోజు నుంచి అప్పటి వరకు.
అంటే ఇప్పుడు Deepavali అమావాస్య మర్నాడు నుంచి, దీపావళి అమావాస్య మొదటి రోజు. ఓకే.
అయితే మొదటి రోజు ఏం చేస్తాము అని అంటే కట్టే ముందు దీపాన్ని చక్కగా కింద పెట్టుకొని దీపం వెలిగించి, దీపమే పరంజ్యోతి కదా, అమ్మవారు కూడా దీపం రూపంలోనే ఉంది అని భావిస్తూ కదా మనం లక్ష్మీదేవికి పూజ చేస్తున్నాం.
అవును.
ఆ దీపానికి చక్కగా పువ్వులు అవన్నీ వేసి మా ఇంట్లో ఈ 30 రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా వెలగడానికి చూడమ్మా అని చెప్పి, అలానే మళ్ళీ మీరు ఏంటి మొత్తం కంటిన్యూగా వెలగాలనుకుంటారేమో, అలా కాకుండా వెలిగించినప్పుడు కనీసం నైట్ 11:30 వరకు ఉండేటట్టుగా చూసుకోండి ప్రమిదలో నూనె అది.
అదే అఖండ దీపంలాగా ఉండాలా?
మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ మనం మామూలుగా బయట దీపాలు పెట్టుకుంటాం కదమ్మా, సూర్యాస్తమయం ఓకే, అప్పుడే మనం ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం కదా బయట, గుమ్మం బయట తులసి కోట దగ్గర తప్పకుండా వెలిగిస్తాం కదా, అప్పుడే ఆకాశ దీపం కూడా వెలిగించడం అనమాట.
ఏ టైంలో పెట్టాలి మేడం ఇది? సూర్యాస్తమం అవగానే మోస్ట్లీ.
అయితే ఒక రోజు పెట్టిన ప్రమిది 2 ప్రమిదలు పెట్టుకున్నారనుకోండి, ఆ ఖాళీ ప్రమిద తీసేసి మళ్ళీ ఈ ప్రమిద పెట్టేయచ్చు మనం, సరిపోతుంది.
ఓకే. రెండు పెట్టుకోవాలి.
2 పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చెప్తున్నా.
ఓకే.
లేదు దాంట్లోనే అంటే మళ్ళీ కడుగుతాం కదా మనం, కడగాలి కదా, మళ్ళీ ఎండాలి కదా. సో కంపల్సరీ 2 ప్రమిదలు పెట్టుకోండి. ఒత్తులు 2 వేయాలి. చాలా మందికి వచ్చే క్వశ్చన్ ఒత్తులు ఎన్ని వేయాలి?
<chuckles> ఎన్ని వేయాలి?
ఒత్తులు 2 వేయండి సరిపోతుంది.
రెండు వేయడం అంటే రెండు సపరేట్ సపరేట్గా
సపరేట్గా వేయచ్చు, ఒక కలిపి పెడితే ఈజీగా వెలుగుతుంది దీపం.
కలిపి వేయచ్చా?
ఇంకా కొంచెం చక్కగా ఒత్తి మంచిగా లావుగా అయిపోతుంది కదా 2 కలిపితే, ఇంకా నూనెలో ముంచేవరకల్లా ఇంకా బాగా వెలుగుతుంది అనమాట.
ఓకే. అవును. ఓకే. ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే ఈ కార్తీక మాసం అనేసరికి శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రీతికరమైన మాసం.
ప్రీతికరమైన మాసం.
సో మీరు ఆ దీపంలోనే ఆ శివుడిని ఆహ్వానించవచ్చు, అలానే ఆ విష్ణుమూర్తిని కూడా ఆహ్వానించవచ్చు అనమాట. ఆకాశ దీపం లాస్ట్ ఇయర్ నేను పెట్టాను. చాలా సమస్యలకి నాకు ప్రత్యేకంగా, నాకు పర్సనల్గా చాలా సమస్యలకి నాకు వే దొరికిందనమాట.
అద్భుతం మేడం.
అది
అయితే ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను అనుకోండి, థర్డ్ ఫ్లోర్లో మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు ఉంటారు, నెక్స్ట్ ఫ్లోర్స్లో ఇంకా ఉంటారు. సో మనకే దాన్ని ఇప్పుడు మనకంటే హైట్లో ఉండటమా లేకపోతే అపార్ట్మెంట్ మొత్తం పైన అంటారా, ఎలా పెట్టుకోవాలి?
మన ఇల్లు ఉంటుంది కదా, బాల్కనీ పక్కన ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఒక కర్ర లాంటిది మనం కట్టుకొని ఆ కర్రకి ఆకాశ దీపం కట్టచ్చు,
లేకపోతే ఏదైనా హుక్కు లాగా ఉంటే హుక్కుకు వేలాడదీయచ్చా?
హుక్కుకు వేలాడ తీసుకోవచ్చు. ఇంకేంటంటే మీరు ఎలా ఏం చేసుకున్నా ఎలా చేస్తారంటే లైఫ్ లాంగ్ నెక్స్ట్ దీపావళిలు కూడా వెలిగించుకుంటూనే ఉంటాం కదా, దానికి ఒక ప్లేస్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. కొంతమందికి కనపడదు మేడం, ఇప్పుడు ఎంట్రన్స్ ఉన్నా కొంతమంది ఇళ్లలో ఇటుపక్క బాల్కనీలో వెలిగించుకో అంటే అది ఆకాశాన్ని చూడాలి,
బాల్కనీలో వెలిగించుకోవచ్చు. వెలిగించుకోవచ్చు. ఆకాశాన్ని చూడాలి, తూర్పు వైపు ఉండాలి దీపం, తూర్పు ఉత్తరం వైపు ఉండాలి, పడమట వైపు ఉండకూడదు.
తూర్పు వైపు.
తూర్పు ఉత్తరం వైపు ఉండాలి దీపం వెలిగించినప్పుడు.
అంటే ఎలా అండి తూర్పు ఉత్తరం వైపు అంటే?
అంటే తూర్పుని చూస్తూ ఉండాలి దీపం, లేకపోతే ఉత్తరాన్ని చూస్తూ ఉండాలి.
తూర్పుని చూస్తూ ఉండాలి,
అది పడమట వైపు దీపం పెట్టకోకూడదు.
పడమర కానీ లేకపోతే దక్షిణం కానీ. ఓకే.
ఇట్లా మనం ఇలా వేస్తాం కదా ఒత్తి, ఆ వేసిన ఒత్తి తూర్పును కానీ ఉత్తరం కానీ చూస్తే మంచిది మనకి, నార్త్ కానీ చూడాలి.
చూస్తూ ఈస్ట్ కానీ నార్త్ కానీ చూడాలి. చూడాలి మేడం. అయితే మీరు నెల పొడుగునా పెట్టాలి అని అంటున్నారు, మరి ఆడవాళ్ళకి మంత్లీ చిన్న సమస్య ఉంది కదా మరి, <laughs>
అదే ఆ 4 రోజులు వదిలేసేయాలి.
పర్వాలేదా? అంటే ఇంట్లో మగవాళ్ళు పెట్టచ్చా?
పర్వాలేదు, పెట్టచ్చు, తప్పకుండా పెట్టచ్చు.
కానీ ఇంట్లో కలుపుకోకపోతేనా?
కొంతమంది విడిగా కలుపుకొని వాళ్ళు ఉన్నారు, కొంతమంది పక్కన కూర్చొని కలుపుకోకపోతే పెట్టుకోవాలి.
అదే కలుపుకోకపోతే పెట్టుకోవాలి
కలుపుకున్న వాళ్ళైతే 4 days వదిలేసేయండి, 5th డే నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు చక్కగా.
fifth day నుంచి. ఓకే. ఓకే. సో అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం కనుక ఇది పెట్టడం స్టార్ట్ చేస్తే ఇంకా ప్రతి ఇయర్ పెట్టాలి అనేది ఏమైనా ఉంటుందా? అలాంటి నియమం?
ప్రతి ఇయర్ పెడతారు మీరే.
<laughs>
<laughs> ఒకసారి పెట్టిన తర్వాత దాని డిఫరెన్స్ ఏంటో తెలుస్తుంది. చాలా రోజుల నుంచి ఆగిపోయినవి కోరికలు కానీ, తీరని సమస్యలు కానీ ఒక మంచి వే దొరుకుతుంది మనకి ఖచ్చితం అది మాత్రం. అందుకే నాకు ఇది అనిపించింది, సగరుడు తీసుకొని వచ్చాడు గంగాదేవిని అంటే ఎందుకు తీసుకొచ్చాడు, ఎందుకో అంత కష్టపడ్డాడని నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని.
గంగమ్మని. అవును.
<chuckles> అంటే పోయిన వాళ్ళ కోసం అలా ఆలోచిస్తారా, అంత ఇదిగా ఉంటారా అని చెప్పి.
<laughs> ఎన్ని తరాల తర్వాత మళ్ళీ అది.
అదే అంటున్నా. అట్లా తీసుకొచ్చాడంటే అంటే ఎంత సంకల్పం అది. తనకే కాదు తన ముందున్న తరాలకు కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో ఎంతో కష్టపడ్డాడు, తీసుకొచ్చారు కదా. అట్లానే ఇది కూడా మీకు రాను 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 పితృదేవతలకి దారి చూపించడం అనే వరకల్లా ఎటువంటి సమస్యలున్నా అవ్వని సమస్యలు. ఇప్పుడు చాలా మందికి ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, అంతా ఉంటుంది, కానీ ఎక్కడో ఆగిపోతూ ఉంటుంది, ఎందుకు ముందుకెళ్ళట్లేదో అర్థం కాదు.
ఈవెన్ ఉద్యోగాల్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
అలాంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు అయినా కానీ మీరు తీరని కోరికలు చాలా ఉంటాయి మనకి. అంటే చిన్న చిన్న కోరికలు కాకుండా పెద్ద పెద్దవి ఉంటాయి కొన్ని. అవి ఒక్కొక్కసారి మన దగ్గర డబ్బు దశకం అన్నీ ఉండొచ్చు, హోదా పరపతి అన్నీ ఉండొచ్చు, కానీ ఆ పని కాదు.
అవ్వదు.
కానీ అది ఆకాశ దీపం పెట్టిన తర్వాత నాకు అట్లా చాలా పనులు, ఒక 3-4 పనులు ఉన్నాయి.
అద్భుతం,
అవన్నీ కూడా ఒక దారికి స్టార్ట్ అయ్యాయి. అట్లీస్ట్ తీరిపోయినవి తీరిపోతున్నాయి, ఇంకొకటి జస్ట్ స్టార్ట్ అయింది.
అద్భుతం. <chuckles>
<chuckles> సో నాకు అనిపిస్తుంది అంటే ఒకటి నేచర్ కోసం మనం ఏమైనా చేస్తున్నాము నమ్మి అంటే నేచర్ తప్పకుండా నీకు తిరిగిస్తుంది, తప్పకుండా.
<laughs>
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఏది ఇస్తే తప్పకుండా, మీరు ప్రేమను పంచితే ప్రేమే మీ దగ్గరికి వస్తుంది. మనం అనుకుంటాం మనం ఇంత మంచితనంగా ఉన్నాము, బయట ఏంటి దుర్మార్గులే విజయం సాధిస్తున్నారు, ఇలాంటివి చాలా అనుకుంటారు.
అవును. అవును.
నేను అనుకున్న వాళ్ళలో నేనున్నా. కానీ ఎప్పుడైతే మనం నేచర్కి కనెక్ట్ అవుతామో మిగతా వాళ్ళ సంగతి వదిలేసేయండి, మనకైతే మాత్రం ఖచ్చితంగా న్యాయం ధర్మం అనేది ఖచ్చితంగా మనకు అందుబాటులో ఉంటుంది. మన పని తప్పకుండా అవుతుంది.
Right madam.
అది
అయితే మీరు నెల రోజుల పాటు అని అన్నారు కాబట్టి ఏమైనా మధ్యలో ఏదైనా ఇప్పుడు పీరియడ్ సమయంలో పెట్టద్దు అన్నారు, 4 days 5th day, but ఎక్కడికైనా బయటకు వెళ్ళటమో లేకపోతే ఇంకోటో ఒకవేళ గ్యాప్ వచ్చిందనుకోండి, ఏంటి పరిస్థితి?
ఫస్ట్ 15 డేస్ కంపల్సరీ ఉండేటట్టుగా చూసుకోండి.
పౌర్ణమి వరకు.
పౌర్ణమి వరకు కంపల్సరీగా ఉండేటట్టుగా చూసుకోండి.
ఓకే. అయితే పౌర్ణమికి చంద్రగ్రహణం కూడా రాబోతోంది, పెట్టచ్చా?
దాంతో ఏం సంబంధం లేదు.
ఏం సంబంధం?
అంటే గ్రహణం రోజు మనం ఏమి పని చెయ్యము, కానీ అంటే సంకల్పం అంటే మనం పూజ ఏం చేసుకోకపోయినా కూడా ఏదైనా మంత్ర జపం కానీ స్వామిది ఏమైనా చదువుకోవడం కానీ చేస్తే మంచిది. మనం ఎట్లా గ్రహణంలో దీపం పెట్టాం, అప్పుడు ఆకాశ దీపం కూడా పెట్టాం, బయట దీపాలు కూడా పెట్టాం, మొత్తం అంతా మళ్ళీ దేవుణ్ణి అంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఏ పనన్నా చేయాలి మనం.
అవును అవును.
సో ఇది కూడా వర్తిస్తుంది, దానికే వర్తిస్తుంది.
ఆ గ్రహణం రోజు మాత్రం అంటే కార్తీక పౌర్ణమి నాడు వస్తుంది.
గ్రహణం రోజు మాత్రం పెట్టాం
కార్తీక పౌర్ణమి అంటేనే అసలు ఎంత
అంటే ఒకటి గ్రహణం లేని రోజు ముందు పెట్టొచ్చు కదా, మార్నింగ్ పెట్టుకోవచ్చు. ఆకాశ దీపం మీరు నైట్ పెట్టలేని వాళ్ళు పొద్దున్న పూట కూడా పెట్టుకోవచ్చు, తప్పులేదు.
పెట్టుకోవచ్చు.
ఆ రోజు గ్రహణం సమయం రాక మునుపు పెట్టుకున్నారనుకోండి, పౌర్ణమి రోజు ఎలాగో చాలా మందికి అలవాటు ఉంది పొద్దున పూట వెలిగించడం దీపాలు.
ఓకే. అవును అవును.
ఎందుకంటే మా అమ్మగారు వాళ్ళు స్వామికి వేడి పౌర్ణమి రోజు నాగపాముని కూడా వాటికి కూడా ప్రాశస్త్యం ఉంది.
చుట్టుకుని ఉంటాం.
అవి బయట తిరుగుతాయి. అలా చెప్పేవాళ్ళు అనమాట. 100 ఏళ్ళు పుట్టిన ఉన్న నాగుకి మణి వస్తుంది అనేవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు.
అవును.
మా అమ్మ వాళ్ళు పౌర్ణమి చాలా కొంచెం సేపు దీపం వెలిగేటట్టు చూసుకునేవాళ్ళు సాయంత్రం పూట. ఎందుకంటే సాయంత్రం స్వామి తిరుగుతారు, వేడి స్వామికి.
ఓహ్!